హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad హరివిల్లు. మనం మిద్దె తోటలో, పెరటి తోటలో మిగతా మొక్కలతో పాటు పెద్ద కుండీలు కానీ లేదా ఇలా గ్రో బ్యాగ్స్ కానీ ఉంటే కొద్దిగా అల్లం కూడా వేసుకుంటే మన ఇంటికి చాలా వరకు సరిపోతుందండి. మేము ఒక
5 మంత్స్ బ్యాక్
అండి అల్లం హైదరాబాద్ వెళ్ళేటప్పుడు వేసుకున్నాం. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు మీకు నేను దీన్ని హార్వెస్ట్ చేస్తాను, తీస్తాను తవ్వి. ఒకసారి మీరు కూడా చూద్దరు.
మనం ఫిబ్రవరి మార్చి నెలలో వేసుకుంటే ఇది అక్టోబర్ నవంబర్ నెలకి తయారవుతుంది. నీడలో వేసుకుంటే ఇది బాగానే లేస్తుందండి. దీనికి సరిగ్గా వాటర్ కూడా మనం ఇవ్వాలి. ఇది కొండ అల్లం అండి, మేము వేసుకోవడం జరిగింది మిద్దె తోటలో గ్రో బ్యాగ్స్లో. అయితే దీనికి వేరుకి తెగుళ్ళు సోకే అవకాశం ఉంటుంది కాబట్టి మనం అప్పుడప్పుడు దీనికి వేప నూనె ద్రావణాన్ని వేస్తే చాలా బాగుంటుందండి ఇది క్రాప్ అనేది. ఆకు కొద్దిగా రంగు మారిన తర్వాత దీన్ని తీసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.